చాలా రోజుల తర్వాత లాంగ్ డ్రైవ్, లాంగ్ జర్నీ అన్నట్టు. వెహికల్స్ మాత్రం చాలా స్పీడ్ స్పీడ్గా వస్తున్నాయి. ఇలా ఈరోజు ఇలా దగ్గర దగ్గర ఇప్పుడు మేము ఎంత దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇంకా travel చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మేమైతే హైదరాబాద్ టు వరంగల్ హైవేలో ఉన్నాం. సో మధ్యలో taj hotel కనబడితే ఈ taj hotel అయితే న్యూ బైక్ తీసుకున్నాం కదా, ఆ న్యూ బైక్ మీద ఒకసారి లాంగ్ డ్రైవ్ చేద్దాం అన్నట్టుగా, ఒకసారి లాంగ్ లాంగ్ జర్నీ చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాం ఇవాళ.
ఎస్
చూద్దాం ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్. మరి ఎండ అయితే మంచిగా ఉంది, బాగుంది ఎండ, ఫుల్ ఎండ కొడుతుంది. ఎట్లున్నా సార్? ఇప్పుడు మనం travel చేసింది జస్ట్ సిక్స్టీ కిలోమీటర్స్ travel చేసినాం.
ఎస్
ఇంకా దగ్గర దగ్గర ఎంత అంటే మనం ఇంకా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పోవాలి. ఇంకా వన్ ఫిఫ్టీ మళ్ళీ ఇటు ఒక టూ హండ్రెడ్ అంటే త్రీ ఫిఫ్టీ.
వన్ ఫిఫ్టీ. వాతావరణం చాలా కూల్గా ఉంది.
వాతావరణం కూడా చాలా ఎండ ఎండగా ఉన్నది, కూల్ కాదు, మండుతూ ఉంది. సరే చూద్దాం, వెళ్తా వెళ్తా ఉంటే ఇంకేమైనా టెంపుల్స్ విజిట్ చేయాలనుకుంటున్నాం. సో టెంపుల్స్ విజిట్ చేస్తాం. ఇది this is
మళ్ళీ ఎడిట్ చేస్తారా దాన్ని?
ఎడిట్ చేయాలి అంతే, కట్టింగ్ ఉంటాయి ఇక.
ఎడిట్ చేస్తాను.
ఇది మన bike Splendor Pro, sorry Hero Splendor Xtec, Splendor plus Xtec. బాగుంది బైక్ అయితే మంచిగా తీసుకుంటే. ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒకటి ఇచ్చిళ్ళు మనకు, చూద్దాం. కేబుల్ ఇచ్చిళ్ళు, సారీ ఛార్జింగ్ పిన్ ఒకటి ఇచ్చిళ్ళు. సో మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది, చూద్దాం. ఆ ఫెసిలిటీ కూడా ఉంది దీనికి. సో మన యూట్యూబ్కి అయితే ఇది బైక్ కూడా మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇది చూజ్ చేసుకున్నాను నేను. నా పర్సనాలిటీకి అయితే ఈ బైకే బెటరు, ఎందుకంటే మరీ హెవీ బైక్ అయితే ఇక నా పర్సనాలిటీకి సెట్ కాదు కాబట్టి. సో ఇది మన న్యూ బైక్ అయితే చూసింది కదా, చూద్దాం ఇక. చలో కదా తాజ్ తాజ్ బాగుంటుంది, లొకేషన్ కూడా మంచిగా ఉంటుంది. ఎవరన్నా వస్తే మాత్రం హైదరాబాద్ భువనగిరి భువనగిరి దాటిన తర్వాత భువనగిరి దాటిన తర్వాత హైదరాబాద్ నుండి మనం వరంగల్ వెళ్ళే హైవేలో భువనగిరి దాటిన తర్వాత జస్ట్ మీరు చూసుకుంటారండి, లెఫ్ట్ సైడ్కే ఉంటుంది. సో మనమైతే ఎంత దూరం, దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ కిలోమీటర్సా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఈజీగా అవుతుంది. టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే బైక్ మీద వెళ్తున్నాం. మధ్యలో అయితే తింటున్నాం ఇక్కడ హైవేలో, వరంగల్ హైవేలో ఉన్నాం. సో మేమైతే మీల్స్ తీసుకున్నాం చూడండి, మీల్స్ అయితే ఎట్లుందో. చలో దానికి స్పూన్స్ ఇవ్వడా? నేను తీసుకొస్తా స్పూన్లు, స్పూన్లు తీసుకొస్తా.
ఫోన్ ఇస్తారా లేదా?
ఉన్నాయి
మనమే తీసుకోవాలి.
దాని మీద కూర్చో, దాని మీద కూర్చున్నాం. చలో చలో మీల్స్ తీసుకున్నావా? మంచిగా ఉందా?
అది వెనుకుతుంది చిన్నగా, జాగ్రత్త.
చలో ఏమేమి ఇచ్చాను సార్?
చట్నీ సార్, చట్నీ, బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై,
బెండకాయ ఫ్రై ఉంది, పప్పు ఉంది, ఇది ఆలు, ఇదేంటి సార్ మిల్ మేకరా? ఆలుగడ్డ మిల్ మేకరు. ఓకేనా? స్టార్ట్ చేద్దాం, ఎట్లా చూద్దాం. ఇదేమో కర్డ్ ఇచ్చిండు, ఇంకేదో స్వీట్ ఇచ్చిండు సారు.
స్వీట్, అది స్వీట్ అది.
స్వీట్ లాస్ట్గా, స్వీట్ అయితే లాస్ట్ తిందాం, ఫస్ట్ అయితే ట్రై చేద్దాం, ఎట్లుందో చెప్తాను చూడండి ఇక. సార్.
ఓకే,
ఇప్పుడు ఈ రైస్ కంటే మన రైస్ చాలా బెటర్ కదా మన హాస్టల్ది.
వేరే మంచిగా ఉంటుంది.
చట్నీ బాగా పర్లేదు, బాగుంది.
మిల్మిల్కలు తెలుసు, మిల్మిల్కలు బాగున్నాయి.
ఆహా ఓకే నైస్, బాగుంది. బెండకాయ ఫ్రై అయితే సూపర్ నాన్న. ఏమే
మన కోసం ఇంకా ఇస్తుంది.
అప్పడాలు, ఇంకా అప్పడాలు ఇస్తున్నాడు. అప్పడాలు సరే, అప్పడాలు కూడా వచ్చినాయి. అప్పడాలు ఎట్లా పర్లేదా? బాగుంది.
చప్ప ఉన్నట్టున్నాయి కావచ్చా
మన దాంట్లో సార్ ఉప్పు కారం మంచిగా వేస్తాడు అలా అన్నీ బాగానే ఉంటాయి మన కాడ.
అనవల్ల ఏ పర్లేదు, మనకు కూడా పర్లేదు. ప్లేట్ వన్ థర్టీ బాగుంది హైవేలా.
సింపుల్గా నాలుగు బల్లాలు వేసాడు పెట్టారు.
ఏ
నాలుగు బల్లాలు వేసి పెట్టారు.
అవును
ఛార్జింగ్ తక్కువ ఉన్నట్టుంది కదా దానికి, ఛార్జింగ్ తక్కువ ఉన్నట్టుంది కదా.
పెడతా
దేనికి పెడుతున్నావు? అలా పెట్టచ్చు, బండికి పెట్టచ్చా? బండి పెట్టచ్చు ఉన్నదా? ఎలా పెడతావు? ఎలా పెడతావు?
చూపిస్తా.
ఉందే.
నాకు కూడా తెలియదు.
ఉమ్,
మొన్న మా చిన్నాడు ఛార్జింగ్ పిన్ డాడీ అంటాను.
ఉమ్, ఆ,
ఛార్జింగ్ పిన్ నాకు ఏడ కనబడుతుంది, అది కూడా బిక్తే దానిలో ఉన్నది.
ఆ, ఉమ్, ఉమ్,
అరే ఈ బండికి ఛార్జింగ్ పెట్టుడు కూడా ఈ ఆప్షన్ కూడా ఇస్తారా అనుకున్నాను, కానీ ఆ బండికి ఉన్నది.
ఆ. బండి అది ఎందుకంటే ఇప్పుడు మనమే టూ వీలర్ మీద పోతున్నాం కదా.
ఇది స్ప్లెండర్ ప్లేస్లో హై అనుకోరాదు. ఇక మూడో నాలుగు ఉన్నాయి సార్ స్టేజ్లో.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ది నార్మల్గా ఉన్నది, ఎనభై వేలలో వస్తుంది అనుకుంటుంది, ఎనభై వేలే అన్నాడు.
ఓకే. ఉమ్, హైయెస్ట్ వస్తుంది అదే.
ఇది కొంచెం అడ్వాన్స్ ఉన్నాయి ఇక కొంచెం ఫ్యూచర్లు.
ఉమ్, ఓకే. ఉమ్. ఏం కాదు, ముందుకొస్తే ముందుకొస్తే ఇబ్బంది ఉండదు.
ఇది ఫైనల్గా మేమైతే తినడం అయిపోయింది.
ఓకే.
సో దగ్గర దగ్గర ఇప్పుడు మేము ఎంత దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇంకా travel చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మేమైతే హైదరాబాద్ to warangal highway లో ఉన్నాం. సో మధ్యలో taj hotel కనబడితే ఈ taj hotel అయితే మీల్స్ చేసి చూపించినా కదా, తిన్నాం. సో తినేసి మళ్ళీ స్టార్ట్ అవుతాం. ఇప్పుడు ఇక చెప్పినా కదా మనం న్యూ బైక్ తీసుకున్నాం కదా, ఆ న్యూ బైక్ మీద ఒకసారి లాంగ్ డ్రైవ్ చేద్దాం అన్నట్టుగా, ఒకసారి లాంగ్ లాంగ్ జర్నీ చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాం ఇవాళ.
ఎస్.
టిఫిన్స్ కానీ చెప్తున్నా కదా, ప్రతిసారి మేము ఎప్పుడు వచ్చినా కూడా మా పిల్లలతో ఫ్యామిలీతో ఎవరితో వచ్చినా కూడా ఇక్కడ కంపల్సరీ టిఫిన్ చేసుకొని టిఫిన్ ఇప్పుడైతే మీల్స్ చేసినాం. మధ్యాహ్నం కరెక్ట్ వన్ ఓ క్లాక్ అవుతుంది. సో మీల్స్ చేసి అయితే వెళ్తున్నాం. సో లొకేషన్ కూడా చూడండి చాలా బాగున్నది, ఇదైతే మంచిగా ఉంటుంది. టిఫిన్స్ కూడా బాగున్నాయి, పర్లేదు, ఫుడ్ కూడా బాగున్నది. అది ఇప్పుడు మేమైతే ఇక ఇలా జర్నీ చాలా రోజుల తర్వాత లాంగ్ డ్రైవ్, లాంగ్ జర్నీ అన్నట్టు. వెహికల్స్ మాత్రం చాలా స్పీడ్ స్పీడ్గా వస్తున్నాయి.